Hi friends, welcome to my channel. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మల్లె చెట్టు. మల్లె చెట్టుకి పాత ఆకులన్నీ తెంచేస్తే కొత్త ఆకులు వస్తున్నాయి, చిగురు చిగురు వస్తుంది. మార్చి స్టార్ట్ అయింది కాబట్టి ఈ మల్లె చెట్టుకి మనము దీనికి మొగ్గ రావాలంటే మనం ఫస్ట్ ఆకులన్నీ తెంచేస్తే కొత్త చిగురు వస్తుంది. చిగురు వచ్చిన తర్వాత మొగ్గలు వస్తాయి. మొగ్గలు వచ్చిన తర్వాత ఒకసారి నేను చెట్టుని చూపిస్తాను. ఇది ఇప్పుడు చూడండి, దీనికైతే ఫర్టిలైజర్స్ అయితే మీకు బియ్యం కడిగిన వాటరు, లేదంటే బ్రూ, ఒక బ్రూ ప్యాకెట్ తీసుకొని వాటర్లో కలిపేసి అది వేసేస్తే మీకు మంచిగా పూలు పూస్తాయి. ఒకసారి ట్రై చేయండి. చూడండి కొత్త చిగురులు ఎలా వచ్చాయో. అన్ని పాత ఆకులన్నీ తెంచేస్తే కొత్త చిగురు అంతా వస్తుంది. చూడండి ఎంత గ్రీన్గా ఎంత బాగుందో ఆకులు. ఒకసారి ట్రై చేయండి. ఇలాగే మీకు తర్వాత మొగ్గలు వచ్చిన తర్వాత నేను మొగ్గలతో కూడా ఒక వీడియో చేస్తాను. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.